శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి అంటే, ఇక్కడ గ్రహాలు ఏమవుతున్నాయి అంటే ఇంతవరకు వేరు. ఈ అక్టోబరు మాసములో అమ్మవారి అనుగ్రహము కావచ్చు, లేదా గ్రహాలు మార్పు అనేటువంటిది ఒకటి కావచ్చు. ఏమిటి మార్పు అంటే, శనేశ్వరుడు మీనములో ఉండేటువంటి శని మళ్ళీ కుంభములోకి వెనక్కి రావటం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా గురువు కర్కాటకములోకి రావటం అనేటువంటిది ఒకటి. అలాగే చంద్రుడు ఎప్పటికప్పుడు మారుతూ ఉండేటువంటి విధానము, కుజుడు తులలో ఉండటము, దాని వలన ఇలాంటి గ్రహస్థితులు చాలా అంటే చాలా యోగవంతముగా మేలు జరగటానికి అనేక రకాల రాసుల వాళ్లకు చాలా ఉపయోగాలు జరిగేదానికి మేలవుతూ ఉన్నది. ఇక్కడ శని రాహువుల యొక్క కలయిక అనేటువంటిది ఉన్నది, మనము గమనించాల్సిండేటువంటిది. అలాగే ఇక్కడ గురువు కర్కాటకములో వస్తూ ఉన్నాడు. కర్కాటకములో గురువు ఉండేటువంటి దాని వలన ఎటువంటి యోగాలు, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు కొన్ని రాసుల వాళ్లకు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి. అందుకని ఆయా రాసుల వాళ్లకు నిజంగా అమ్మవారి అనుగ్రహం అనే చెప్పాలి. ఈ దసరా పండుగల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఈ గ్రహస్థితులు ఒక రకంగా మనకు తెలియజెప్తూ ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు గ్రహస్థితులు మారేటప్పటికీ గ్రహాలు మార్పు వల్లనే కదా మనలో స్థితిగతులు అనేటువంటివి మారతాయి. ఎప్పుడైనా గురువు నిజానికి మొన్ననే అంటే మేలో నిజానికి ఆ మార్పు అనేది జరిగింది. మళ్ళీ వెంటనే జరిగి దాదాపు నలభై ఒక్క రోజు పాటు, నలభై నలభై ఐదు రోజుల పాటు ఉండి మళ్ళా ఆ గురువు మిథునంలోకి వెళుతూ ఉన్నాడు. ఇలా గురువు మార్పు చెందినప్పుడల్లా మనకు పుష్కరాలు అనేటువంటివి రావటము కూడా అందరికీ తెలిసిన విషయమే. అలా పన్నెండు రోజుల పాటు మారినప్పటి నుంచి పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అంటే గురువు మార్పు చెందినప్పుడల్లా కూడా మార్పు చెందేది పద్దెనిమిదో తారీఖు అలా అయినా కూడా కానీ దానికంటే ముందు పన్నెండు రోజుల ముందు, అలా పన్నెండు రోజుల తరువాత. ఎందుకు ఈ మాట పన్నెండు రోజుల ముందు అంటున్నానంటే ప్రతి మనిషికి మనకు రోజుకు ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది ఉన్నది. ఆ పన్నెండు ఈ పన్నెండు ఇరవై నాలుగు గంటలు నిజంగా మారుతున్నాడు అనే దానికంటే ముందు గురువు పన్నెండు రోజుల ముందే యోగాన్ని ఇవ్వటం కూడా ఉంటుంది గాక. అందుకని ఈ యోగాలన్నీ కూడా ఎవరికి ఎలా ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్లకు ఏ విధముగా ఉండబోతూ ఉన్నాయి, ఏ రాసుల వాళ్లకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఏమేమి అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మనము తెలియజేసుకుంటూ ఉన్నాము. అందరూ శ్రద్ధగా వినండి. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉంది అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏదైనా నిలకడగా, నిబ్బరముగా, ఒక పద్ధతి ప్రకారముగా మీ అడుగులు ఉంటాయి. దానికి తదనుగుణంగానే మీ చర్యలు ఉంటాయి. ఏదైనా గుప్తముగా ఎవరికి చెప్పకుండా మీ మీకే మీరు మీరే ఆలోచన చేసుకుని ఒక పద్ధతి ప్రకారముగా ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళుతూ ఉంటారు కాబట్టి తప్పకుండా మీకు విజయాలే లభించి తీరుతాయి. పై అధికారులతో మంచి మన్ననలు, మంచి విశ్వాసము అనేటువంటిది పెట్టుకుంటారు. పని శ్రద్ధగా చేస్తారు. పని వరకు పనిలో మీరు చాలా సిన్సియర్గా ఉండి ఏది కావాలనో ఎంతవరకు చెయ్యాలనో అంతవరకు చేసి మెప్పు పొందేటువంటి విధానము కాబట్టి తప్పకుండా మీకు శాలరీలు పెరగటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి అధికారములోకి వెళ్ళటము కానీ, లేదా పదవులు రావటము కానీ, గొప్ప పదవులు అనూహ్యముగా ఆకస్మికముగా ధనలాభాన్ని పొందడము, వాహన యోగము, ఇల్లు రావటము, ఇల్లు కట్టుకోవటము, లేదా ఇంటికి సంబంధించినటువంటి లోన్లు శాంక్షను కావటము, సువర్ణ ఆభరణాలు కొనుక్కోవటము, వివాహాది శుభకార్యాలలో పాల్గొనటము కానీ, లేదా ఇతరత్రా శుభకార్యాలలో పాల్గొనడము లాంటివి కానీ జరుగుతాయి. కోపము అనేటువంటిది పెట్టుకోవద్దండి. తొందరపాటుతనముతో ఇంకొకరిని బిరీన మాట్లాడవద్దు. ఒక్కసారి ఎవరైనా ఏదైనా అన్నారు అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. సంతానము అనేటువంటి యోగము మీకు ఉండబోతూ ఉన్నది తప్పకుండా. లేదా సంతానము అభివృద్ధి పదంలో నడవటానికి ఒక మార్గం ఏర్పడటము గాని ఉంటుందిగాక బంధువుల నుంచి మంచి మెప్పుదల అనేటువంటిది పొందుతారు. ఆకస్మికముగా ఒక గుర్తింపు అనేటువంటిది పొందబోతున్నారు ఈ మాసములో అనేటువంటిది గుర్తు పెట్టుకోండి. ఏదైనా ఇంకా మంచి మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు మీరు మీరు పుట్టినటువంటి జాతకాన్ని ఒక్కసారి చూసుకొని ఏ లగ్నంలో పుట్టారో చూసుకోండి. మెరుగు ఏదైనా పరిహారాలుంటే చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు బాగున్నది, సినిమా రంగంలో ఉండే వాళ్లకు యోగదాయకముగా ఉన్నది, అందరికీ బాగుంటుంది. మనము మన జాతకాన్ని బట్టి మన వింశోత్తరి దశల్లో ఎలా ఉందో ఒక్కసారి చూసుకొని మనకు నమ్మకమైనటువంటి వాళ్లతో చేసుకోండి, తప్పకుండా విజయము లభించి తీరుతుంది. జయోస్తు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మనము ఏ పని చెయ్యాలి అన్నా మన మనస్సుతో, బుద్ధితో, మన వ్యక్తిత్వము, మన చేత్తో, మన ఆలోచనలతో, ఈ చేత్తో ఒక పని అనేటువంటిది చేస్తాం. ఉదాహరణకు ఒక మామూలుగా ఆటోమొబైల్స్ వాళ్ళు ఈ చేత్తోనే చెయ్యాలి. ఒక ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు కంప్యూటరు అంటే కూడా ఈ చేత్తోనే నొక్కాలి. మనకు ఈ చేతులు చాలా ముఖ్యం. అందున కుడి చెయ్యి వామహస్తము అనేటువంటిది చాలా ఉపయోగపడేటువంటిది. ఈ చెయ్యి లేనిదే ఏమీ చేయలేము. మనం ఏ పని చేసినా చేత్తోనే చేస్తాం. అయితే ఈ చేత్తో చేసేటువంటి వాళ్ళకు ఏమిటి అంటే, మనకు సా సాధారణంగా చాలామంది నాకు డబ్బులు నిలబడడం లేదు గురువు గారు, ధనము ఉండటం లేదు, ధనము ఆకర్షణ మనకు సంపాదించుకోవాలి, ఎలా రావాలి అని మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ పనులు కావాలి, ఏ పని కావాలన్నా ఈ చేత్తోనే చెయ్యాలి. మనస్సు దృఢ సంకల్పముతో ఉండాలి. ఎందుకు రాదు, ఎందుకు నిలబెట్టుకోలేము మనము? తప్పకుండా మనము పది రూపాయలు మిగిల్చుకోగలుగుతాము. ఇంకొకరితో మాట పడకుండా మనము అప్పులు తీర్చుకోగలుగుతాము. మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ఈ చేత్తో చేసుకొని దృఢ సంకల్పముతో ముందుకు వెళతాం అని చెప్పుకుంటాము. ఏమిరా నువ్వేమైనా కంకణం కట్టుకున్నావా, ఒక పని ఇది నేను చేసి తీరాలి అనేటువంటి మాట ఉంటుంది. చూశారు, మనం ఒక వ్రతం చేస్తున్నామంటే కంకణం కడతారు. ఒక వివాహం చేసుకుంటున్నాను అంటే కంకణ ధారణ అని ఉంటుంది, కంకణం కట్టుకుంటాం. ఎందుకంటే అప్పుడు నేను ఫలానా దీంట్లో ఉన్నాను, ఫలానా దీక్షలో ఉన్నాను అని కంకణము కట్టుకుంటాము. అందువలన అమ్మవారి అనుగ్రహముతో పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే, నిజంగా కూడా నేను చెబుతున్న మాట ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఎవరైతేనేమిటి, అమ్మవారి అనుగ్రహం మనము ఏదైనా చేసేటువంటి పని ఎప్పుడూ కూడా శిలాఫలకాల మీద ఉండటము కాదు మనం ఆలోచన చేయాల్సింది. మేము మేము ప్రజల యొక్క హృదయ ఫలకాలలో ఉండాలి అనేటువంటి ఆలోచనలతో నేను ఒక దీక్షా కంకణం అనేటువంటిది ఈ దసరా పండుగలలో తయారు చేశాను, ఆంజనేయ స్వామిది అమ్మవారి అనుగ్రహంతోను. ఆ కంకణం అనేటువంటిది కేవలము మంగళవారం రోజు మాత్రమే మధ్యాహ్నము రెండు గంటల నుండి సాయంకాలము వరకు కంకణాలు కట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. నా వరకు నేను మామూలుగా కంకణానికి ఇంత అని నేను ఎప్పుడూ కూడా ఇంత ఇస్తేనే కంకణము కడతాను, లేకపోతే లేదు అని నేను పెట్టుకోవటం లేదు.
ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ఆ కంకణము కట్టుకున్నటువంటి చేతితో మీరు ఏ పని చేసినా మీకు విజయము లభిస్తుంది గాక. పది రూపాయలు ఇంట్లో ఎత్తిపెట్టండి, కంకణము కట్టుకున్నటువంటి చేత్తో ఇంకొక పది దానికి యాడ్ చేయగలుగుతారు. ఒక పని పూర్తి చేయండి, ఇంకొక పని సాధించుకోగలుగుతారు. ఒకరికి ఒక ఉత్తరము రాయండి, ఫలానా వ్యక్తికి ఫలాంది కావాలి అని, ఆ దాంట్లో మీరు విజయము లభించి తీరుతారు గాక. ఈ చేత్తో, కంకణము కట్టుకున్నటువంటి చేత్తో మీరు ఏది చేసినా మీకు సత్ఫలితం అనేటువంటిది వస్తుంది. అయితే ఎవరైతే ముందుగా ఫోన్లు చేసి ఎన్రోల్ చేసుకుంటారో ఒక పద్ధతి ప్రకారముగా ఇస్తాం. కాంచానాము కర్మ విమోచనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఏది మరీ ఉచితముగా తీసుకుంటే బాగుండదు కాబట్టి కనుక మీరు ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి, దానికి ఇంత ఇస్తేనే ఇస్తా లేకపోతే లేదు అని నేను పెట్టుకోలేదు కాబట్టి ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి ఏది ఇచ్చినా అమ్మవారికి పంచముఖాంజనేయ స్వామికి వినియోగించబడుతుంది తప్ప అందువలన వేరొకటి కాదు అని తెలియజేస్తూ, దీనికి మీరు కట్టుకొని చూడండి, ఆ పనులు మీరు చేసి చూడండి, ఎంత క్లిష్టమైనటువంటి పనులైనా సరే జరిగి తీరతాయి అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి యొక్క పీఠాధిపతిగా, అంటే లలితాంబికా పీఠము యొక్క అధ్యక్షుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. పిల్లలకు పరీక్షలు బాగా రాయగలుగుతారు, ఆఫీసర్లకు మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి, జీతాలు పెరగవలసినటువంటి వాళ్లకు పెరుగుతాయి. మీరు పది రూపాయలు ఎత్తి పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు ఎత్తి పెట్టుకోగలుగుతారు, అప్పులు తీర్చుకోగలిగినటువంటి వాళ్ళు తీర్చుకోగలుగుతారు. అన్ని పనులు ఆ కంకణము సర్వతోముఖాభివృద్ధిగా అన్ని పనులు ఒకే విధముగా మేలు చేసేటువంటి దానికి ఉపయోగపడేటువంటి కంకణాలు తయారు చేశాను. ఈ దసరా నవరాత్రోత్సవములలో అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుదురుగాక. జయోస్తు.